హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రివర్స్ అనే టాపిక్లో భాగంగా పార్ట్ 2 చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం సింధు నది గురించి చూసుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసరికి బ్రహ్మపుత్ర నది గురించి చూద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, క్లారిటీ వస్తుంది. ఇండస్ రివర్ చూడకుండా బ్రహ్మపుత్ర నది చూడొద్దు. ప్రీవియస్ వీడియోస్ అన్ని చూడకుండా ఇండస్ రివర్ చూడొద్దు. సో మ్యాప్ పాయింటింగ్ పైన మీ కమాండ్ వచ్చినప్పుడు మాత్రమే రివర్స్ అనే టాపిక్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర గురించి చూసే ముందు ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా. Which of the following options is related to the origin of river Sutlej? So Sutlej అనేది మనకి ఎక్కడ జన్మిస్తుంది అంటే రాకాసి లేక్లో జన్మిస్తుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ. దీని తర్వాత మనకి which is not in the three rivers of Indus water system which has got India under the control of Indus water treaty. So Indus water ట్రీటీలో భాగంగా మనకి లాస్ట్ మూడు నదులు ఏవైతే ఉన్నాయో రావి ఒకటి, బియాస్ ఒకటి, సట్లేజ్ ఒకటి, ఈ మూడు నదులు భారతదేశానికి సంబంధించినవి. సో ఇది మనకి పాకిస్తాన్కి సంబంధించినది. దీనికి ఆన్సర్ చినాబ్. తర్వాత which of the following is not a tributary of Indus river? So Indus రివర్కి ఉపనదులు ఏంటి? జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి గోమతి. సో గోమతి అనేది మనకి గంగా నదికి ఉపనది. సో ఇది మనకి ఆన్సర్. సో ఇప్పుడు మనం ఏవైతే మేజర్ రివర్స్ 14 రివర్స్ ఉన్నాయో అందులో మనకి హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు. సో హిమాలయ నదుల్లో సింధు నది అయిపోయింది. ఇప్పుడు మనకి బ్రహ్మపుత్ర నది గురించి చూద్దాం. సో బ్రహ్మపుత్ర నది సో సింపుల్గా ఎక్కడ పుడుతున్నాయి అవన్నీ చూసే కంటే ముందు మనం స్కెల్టన్ చూస్తాం కాబట్టి అసలు మ్యాప్ పాయింటింగ్లో మనకి ఇది ఎక్కడ జన్మిస్తుంది అనేది చూద్దాం. సో ఇది మనకి కైలాస పర్వతాలు. సో ఇక్కడ మనకి మానస సరోవరం సరస్సు ఉంది. సో ఇక్కడ బొకర్చు అనే ప్రాంతం వద్ద సింధు నది జన్మించి సో భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది తాంచంగ్ అనే ప్రాంతంలో. దాని తర్వాత పాకిస్తాన్ సింధు తలబల అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. తర్వాత పాకిస్తాన్లో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇది మనకి సింధు నది. సో ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో చూసాము. సో మళ్ళీ మీకు ఒకసారి రివిజన్ లాగా ఉంటుంది, ఒకసారి వాటి యొక్క ఉపనదులు కూడా డ్రా చేస్తా చూడండి. సో తర్వాత జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సట్లేజ్ ఎక్కడ జన్మిస్తుంది? చైనాలో జన్మించి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, సో పాకిస్తాన్లో ఇండస్లో కలిసిపోతుంది. ఈ సట్లేజ్లో కలిసేవి బియాస్, చినాబ్ కాబట్టి సో బియాస్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పాకిస్తాన్లోని సట్లేజ్లో కలుస్తుంది. అదే చినాబ్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ గుండా వచ్చి పాకిస్తాన్లో సట్లేజ్లో కలుస్తుంది. తర్వాత చినాబ్లో జీలం, రావి కలుస్తుంది. జీలం హిమాచల్ ప్రదేశ్లో పుట్టి సో పాకిస్తాన్లో చినాబ్లో కలిస్తే రావి హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పాకిస్తాన్లో మనకి చినాబ్లో కలుస్తుంది. సో ఇది మనకి ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ వచ్చేసరికి బ్రహ్మపుత్ర రివరు ఇదే కైలాస పర్వతాలకి ఉత్తరాన మానసరోవరం సరస్సు దగ్గర చమయంగడంగ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. ఈ చమయంగడంగ అనే ప్రాంతంలో జన్మించి సో ఇలా మనకి భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. ఇలా భారతదేశంలోకి ఎంటర్ అయ్యే టైంలో ఇక్కడ నాంచా బర్వా నాంచాబర్వా అనే పర్వతం ఉంటుందన్నమాట. సో ఈ నాంచాబర్వా అనే పర్వతం దగ్గర సో ఇలా యూటర్న్ చేసుకొని అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో అరుణాచల్ ప్రదేశ్, దాని తర్వాత మనకి అస్సాం. సో ఇలా అస్సాంలో మనకి ఇక్కడ ఒక సరస్సును కూడా ఏర్పాటు చేస్తుంది. సో అలా తర్వాత బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయ్యి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇదే మనకి సింపుల్గా బ్రహ్మపుత్ర నది. సో ఇక్కడ చూసుకోండి మళ్ళీ. సో ఫస్ట్ మనకి ఇక్కడ కైలాస పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఈ కైలాస పర్వతాల దగ్గర మానస సరోవరం సరస్సు దగ్గరలోనే చమయంగడంగ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. సో దాని తర్వాత ఇలా భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. సో భారతదేశంలో ఏ ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది? అరుణాచల్ ప్రదేశ్ అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. సో అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలోకి ఎంటర్ అయిన తర్వాత దాని తర్వాత మనకి అస్సాంలోకి ఎంటర్ అవుతుంది. అస్సాం నుంచి డైరెక్ట్గా బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. దాని తర్వాత బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఇలా బ్రహ్మపుత్ర నది భారతదేశంలో రెండు రాష్ట్రాల గుండా మాత్రమే ప్రవహిస్తుంది. ఒకటి అరుణాచల్ ప్రదేశ్, దాని తర్వాత రెండు అస్సాం. ఇక్కడ ఒక ఐలాండ్ ఏర్పరుస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఈ ఐలాండ్ మనకి మజూలి ఐలాండ్. ఇది బ్రహ్మపుత్ర నది వల్ల ఏర్పడుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి. సో నది ఇలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు సో ఇలా మనకి ఈ టర్న్ ఇట్లా వస్తుంది అనమాట. సో ఈ ప్రాంతంలో మనకి ఒక ఐలాండ్ అనేది ఫామ్ అయింది. సో ఐలాండ్ మనకి మజూలి దీవి, ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి. సో నదుల వల్ల కూడా మనకి ఐలాండ్స్ అనేవి ఏర్పడతాయి. ప్రపంచంలోనే లార్జెస్ట్ రివర్ ఐలాండ్ వచ్చేసరికి మజూలి ఐలాండ్. ఇది మనకి అస్సాంలో ఉంది. ఇది బ్రహ్మపుత్ర నది వల్ల ఏర్పడుతుంది. సో అయితే ఇక్కడ మనకి ఈ బ్రహ్మపుత్ర నది భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. ఈ భారతదేశంలో ఎక్కడ ఎంటర్ అవుతుంది? జిదోలా అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. జిదోలా అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. దాని తర్వాత అస్సాంలోకి ఎంటర్ అవుతుంది. అస్సాంలో సాదియా అనే ప్రాంతంలోకి మళ్ళీ అస్సాంలోకి ఎంటర్ అవుతుంది. సో దాని తర్వాత బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో బంగ్లాదేశ్లో దుబ్రి అనే ప్రాంతంలో బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో దాని తర్వాత మనకి డాకిన్షా బాజ్పూర్ అనే ప్రాంతంలో, డాకిన్షా బాజ్పూర్ అనే ప్రాంతంలో మనకి ఇది ముఖద్వారం అనమాట, సముద్రంలో కలిసిపోతుంది. ఇదే బ్రహ్మపుత్ర నది. సో ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చుంటా చూడండి. ఇది మనకి చైనా, టిబెట్, హిమాలయాల్లో, కైలాస పర్వతాల్లో, మానస సరోవరం సరస్సు వద్ద చెమ్యంగ్ డంగా అనే ప్రాంతంలో మనకి ఈ జన్మస్థలం, ఈ బ్రహ్మపుత్ర నది అనేది జన్మిస్తుంది. అయితే బ్రహ్మపుత్ర నది వల్లనే మనకి మజూలి దీవి అనేది ఏర్పడుతుంది. ఈ దీవి ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి. అయితే బ్రహ్మపుత్ర నది పొడవెంత? 2990 కిలోమీటర్స్. కానీ భారతదేశంలో ప్రవహించే దూరం ఓన్లీ 916 కిలోమీటర్లు మాత్రమే. వాస్తవానికి మేజర్ రివర్స్లో కల్లా అతి పొడవైన నది బ్రహ్మపుత్ర నది. గంగా నది కన్నా, సింధు నది కన్నా. దాని తర్వాత మనకి మేజర్ రివర్స్ ఏమేమి చెప్పుకున్నాం ఇక్కడ? సింధు, బ్రహ్మపుత్ర, గంగా, శబర్మతి, మాహి, నర్మదా, తపతి, సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి.
సో భారతదేశంలో ఉన్నాయా వేరే దేశంలో ఉన్నాయా అనే సంబంధం లేకుండా చూసుకుంటే ఈ నదుల పొడవు ప్రకారంగా అయితే మనకి బ్రహ్మపుత్ర నది అతి పొడవైన నది, అంటే నదుల పొడవు ప్రకారం. కానీ బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ఓన్లీ 2 రాష్ట్రాల్లో మాత్రమే ప్రవహిస్తుంది. అంటే దేశాల పరంగా 3 దేశాలు ఉన్నప్పటికీ భారతదేశంలో మాత్రం 916 కిలోమీటర్లు మాత్రమే భారతదేశంలో ఉందన్నమాట. సో అలా మనకి భారతదేశంలో ప్రవహించే దూరం ఓన్లీ 916 కిలోమీటర్లు మాత్రమే. కానీ బ్రహ్మపుత్ర నది పొడవైతే మాత్రం 2990 కిలోమీటర్స్. ఓకేనా? సో లాంగెస్ట్ రివర్స్ అన్నప్పుడు ఫస్ట్ భారతదేశంలో గంగా నది వస్తుంది. సో గంగా నది భారతదేశంలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ లాంగెస్ట్ అన్నప్పుడు ఫస్ట్ వన్ మనకి గంగా నది, అంటే క్యాచ్మెంట్ ఏరియాతో సంబంధం లేదు. లాంగెస్ట్ అంటే భారతదేశంలో పొడవు పరంగా ప్రవహించే వాటిల్లో ఫస్ట్ మనకి గంగా నది వస్తుంది. సో గంగా నది తర్వాత భారతదేశంలో ఎక్కువ దూరం ప్రవహించేది సెకండ్ వన్ మనకి గోదావరి నది. గోదావరి నది తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి కృష్ణా రివర్. కృష్ణా రివర్ తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి నర్మదా రివర్ ఫోర్త్ వన్ అవుతుంది. అదే ఫిఫ్త్ వన్ అయితే మనకి బ్రహ్మపుత్ర నది ఫిఫ్త్ వన్ అవుతుంది. బ్రహ్మపుత్ర నది ఫిఫ్త్ వన్. కానీ మామూలుగా అసలు భారతదేశంతో సంబంధం లేకుండా అయితే నదుల పరంగా ఈ 14 నదుల్లో పొడవైన నది బ్రహ్మపుత్ర నది. ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి పెట్టాలి. సో మీకు లాస్ట్లో చెప్తాను ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారు అనేది కూడా. సో ఇక్కడ మనకి అర్థమైందా, భారతదేశంలో ప్రవహించే దూరాలను బట్టి పొడవైన నదులు టాప్ 5 రివర్స్ ఏంటంటే ఫస్ట్ మనకి Ganga river. So Ganga river తర్వాత గోదావరి రివర్, గోదావరి రివర్ తర్వాత మనకి కృష్ణా రివర్, కృష్ణా రివర్ తర్వాతే మనకి నర్మదా రివర్, నర్మదా రివర్ తర్వాత మనకి బ్రహ్మపుత్ర రివర్. సో ఇవి మనకేంటి పొడవు పరంగా. ఒకవేళ క్యాచ్మెంట్ ఏరియా నదుల యొక్క పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని అతిపెద్ద నదులు, ఇవన్నీ కూడా అతి పొడవైన నదులు. ఒకవేళ అతిపెద్ద నదులు ఏంటి అంటే సో అతిపెద్ద నదుల్లో కూడా ఫస్ట్ వన్ మనకి గంగా నది అవుతుంది. సో ఇది క్యాచ్మెంట్ ఏరియాని బేస్ చేసుకొని, క్యాచ్మెంట్ ఏరియా అంటే తెలుసు కదా, నదులు వాటి యొక్క ఉపనదులు అన్ని కలిసే వాటిని బేస్ చేసుకొని. సో గంగా నది తర్వాత సింధు నది అతిపెద్ద నది అనమాట, ఇండస్. సింధు నది తర్వాత మనకి గోదావరి అతిపెద్ద నది, గోదావరి. గోదావరి తర్వాత మనకి ఫోర్త్ వన్ వచ్చేసరికి కృష్ణ. సో కృష్ణ. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మనకి Brahmaputra river, fifth one Brahmaputra river. So ఇక్కడ ఇది సో జిఎస్ జనరల్ స్టడీస్ GK అట్లా గుర్తుపెట్టుకోండి. జనరల్ స్టడీస్లో జీకే అనే సబ్జెక్ట్ ఉంటుంది కదా, జీకేలో మనకి బ్రహ్మపుత్ర నది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా గుర్తుపెట్టుకోండి. జిఎస్ జీకే బ్రహ్మపుత్ర రివర్ అంటే ఇక్కడ మీకు క్యాచ్మెంట్ ఏరియా గుర్తు రావాలి. గంగా నది, సింధు నది, గోదావరి, కృష్ణ, బ్రహ్మపుత్ర. అలా కాకుండా పొడవు పరంగా తీసుకున్నప్పుడు మాత్రం గంగా, గోదావరి, కృష్ణ ఇవన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గంగా నది మీకు మ్యాప్లో చూస్తే మొత్తం 14 నదులు అయిపోయిన తర్వాత మీకే అర్థమైపోతుంది గంగా నది భారతదేశంలో అతి పొడవైన నది అని. దాని తర్వాత ఇమీడియట్గా గోదావరి, కృష్ణ మీకు తెలిసిపోతుంది. నర్మదా అనేది longest west flowing river. Sabarmati, Mahi, Narmada, Tapti ఈ 4 నదులు పశ్చిమానికి ప్రవహించే నదులు. ఇందులో అతి పొడవైన నది ఏంటి? నర్మదా నది. లాస్ట్లో మనకి ఫిఫ్త్ వన్ బ్రహ్మపుత్ర రివర్. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి. క్యాచ్మెంట్ ఏరియా పరంగా అంటే అతిపెద్ద నదులు ఐదేంటి, అతి పొడవైన నదులు ఐదేంటి అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర నది గురించి చూద్దాం. సో బ్రహ్మపుత్ర నది గురించి ఇక్కడ మీరు ఫస్ట్ ఏం నేర్చుకోవాలి అంటే, సో వాటి యొక్క జన్మస్థలం అన్నప్పుడు టిబెట్ కైలాస పర్వతాల్లో, టిబెట్లో కైలాస పర్వతాల్లో మానసరోవరం సరస్సు దగ్గర చమయంగడంగ అనే ప్రాంతంలో జన్మించి సో భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. ఎక్కడ? జిదోలా అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. తర్వాత అస్సాంలోకి ఎంటర్ అవుతుంది. ఎక్కడ? సాదియా అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. సో సాదియా అనే ప్రాంతంలోకి ఎంటర్ అయిన తర్వాత డుబ్రి అనే ప్రాంతంలో బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది. డుబ్రి అనే ప్రాంతంలో బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయ్యి డాకిన్షా బాజ్పూర్ అనే ప్రాంతం వద్ద మనకి ఇది సముద్రంలో కలుస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ముఖద్వారం వచ్చేసరికి డాకిన్షా బాజ్పూర్ దీవుల వద్ద బంగ్లాదేశ్లో బంగాళాఖాతంలో కలుస్తుంది. ప్రవహించే దేశాలు ఏంటి? China, Tibet, India, Bangladesh. So Sindhu నది కూడా 3 దేశాలే, బ్రహ్మపుత్ర నది కూడా 3 దేశాలే. బ్రహ్మపుత్ర నది పొడవు 2990, భారతదేశంలో ప్రవహించే దూరం మాత్రం 916 కిలోమీటర్లు. సో భారతదేశంలో ఏ రాష్ట్రాలు కూడా ప్రవహిస్తుంది ఇది? అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. బ్రహ్మపుత్ర నది వల్లే మజూలి దీవి ఏర్పడుతుంది. ఇది ప్రపంచంలో అతిపెద్ద నది ఆధారిత దీవి అని కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఈ బ్రహ్మపుత్ర నదికి కొన్ని లోకల్ నేమ్స్ ఉన్నాయి. సో బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు అంటే సాంగ్పో అని పిలుస్తారు. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ అని పిలుస్తారు. అస్సాంలో సైడాంగ్ అని పిలుస్తారు. బంగ్లాదేశ్లో జమునా అని పిలుస్తారు. సో నేమ్స్ గుర్తుపెట్టుకోండి. బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో సాంగ్పో అని, అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ అని, అదేవిధంగా మనకి అస్సాంలో సైడాంగ్ అని, బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత జమునా అని పిలుస్తారు. సో ఇక్కడ మీకు ఇదే జమునా నదితో పాటు పద్మా నది, మేఘనా నది అని కూడా మీకు క్లారిటీ రావాలి. అయితే ఇక్కడ గంగా నది గురించి మీకు లైట్గా ఒక ఐడియా చెప్తా చూడండి. గంగా నది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది, అలకనంద, భగీరథి. ఈ రెండు నదులు కలిసి దేవప్రయాగ అనే ప్రాంతంలో కలుసుకొని ఉత్తరాఖండ్లో, దాని తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఇలా 5 రాష్ట్రాల గుండా ప్రవహించిన తర్వాత రెండు పాయలుగా విడిపోతుంది. ఒకటేమో బంగాళాఖాతంలో కలిసిపోతుంది, రెండోదేమో బంగ్లాదేశ్లోకి వెళ్ళి గంగా నది బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. సో యాక్చువల్గా గంగా నది అనేది 5 రాష్ట్రాల గుండా ప్రవహించి వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోయి ఒకటి బంగ్లాదేశ్లోకి వెళ్ళి బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది.
ఇక్కడే గంగా నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు అంటే పద్మా నది అని పిలుస్తారు. ఇదే బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తున్నారు? జమున అని పిలుస్తున్నారు. సో దాని తర్వాత ఇటుగుండా వచ్చి మనకి మేఘన అనే ఒక నది యాడ్ అయ్యి ఇలా మొత్తం అన్నీ కలిసి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతాయి. డాకిన్ షా బాజ్పూర్ అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలిసిపోతాయి అనమాట. ఇక్కడ జమున, పద్మ, మేఘన కన్ఫ్యూజ్ అవ్వద్దు. బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో జమున అని పిలుస్తారు, గంగా నదిని బంగ్లాదేశ్లో పద్మ అని పిలుస్తారు. ఇలా మనకి మేఘనా నది వచ్చి జాయిన్ అయిన తర్వాత అన్నీ కలిసి మనకి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ మీకు అర్థమైపోతుంది చూడండి. సో ఫస్ట్ మనకి ఇదంతా కూడా గంగా నది. సో ఇలా మనకి వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది. ఇలా ఒకటి బంగ్లాదేశ్లోకి వెళ్ళి బ్రహ్మపుత్ర నదితో కలిసింది, దీన్ని పద్మ అని పిలుస్తారు. సో ఇలా బ్రహ్మపుత్ర నది మళ్ళీ బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత జమునా నది అని పిలుస్తున్నారు. సో ఇలా మనకి మేఘన అనే ఒక నది వచ్చి యాడ్ అవుతుంది. సో దాని తర్వాత మనకి మౌత్ ప్లేస్ వచ్చేసరికి డాకిన్ షా బాజ్పూర్. సో ఇదే మనకి బ్రహ్మపుత్ర నది. సో ఇలా యార్లుంగ్ సాంగ్పో అని పిలుస్తారు ఇక్కడ. అదే యార్లుంగ్ జాంగ్పోన్ జియాంజిన్ అని కూడా పిలుస్తారు టిబెట్లో అయితే. తర్వాత భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. అరుణాచల్ ప్రదేశ్లో ఏ పేరుతో పిలుస్తున్నారు? దిహాంగ్ అని. అస్సాంలో సైడాంగ్ అని, బంగ్లాదేశ్లో జమునా అని పిలుస్తారు. ఈ నేమ్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి, ఎడం వైపున ఉండే ఉపనదులు ఏంటి? సో కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి మానస్ ఒకటి, సుబాన్సిరి, తీస్తా. ఎడం వైపున ఉండే ఉపనదులు దిబాంగ్, లోహిత్, బరాక్, ధన్సిరి. సో ఇందులో మనకి తీస్తా నది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ తీస్తా నది అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మీరు మ్యాప్లో కానీ అబ్జర్వ్ చేస్తే తీస్తా నది అనేది మనకి ఇక్కడ సిక్కిం గుండా, సో ఇట్లా టిబెట్ హిమాలయాల నుంచి వస్తుంది, తర్వాత సిక్కిం గుండా, తర్వాత వెస్ట్ బెంగాల్ వచ్చి వెస్ట్ బెంగాల్ గుండా బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయ్యి సో ఇలా మనకి బ్రహ్మపుత్ర నదిలో కలిసిపోతుంది. సో ఇక్కడ నేను మీకు మ్యాప్లో చూపిస్తాను. సో ఇలా మనకి బ్రహ్మపుత్ర నది వచ్చి అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బంగ్లాదేశ్లోకి ఎంటర్ అవుతుంది కదా. సో ఇది మనకి బ్రహ్మపుత్ర నది. అదే తీస్తా నది అయితే ఇలా టిబెట్లో గుండా సిక్కిం, తర్వాత ఇదంతా వెస్ట్ బెంగాల్, సో వెస్ట్ బెంగాల్లో గుండా తర్వాత బంగ్లాదేశ్లోకి వచ్చి సో ఇలా కలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు మన ఇదేంటి, ఇది right side tributary. So right side కుడివైపున ఉండే ఉపనదులు తీస్తా, ఎందుకంటే నది డైరెక్షన్ ఎట్లా ఉంది, సో నది డైరెక్షన్ ఎట్లా ఉన్నప్పుడు సో ఇలా వచ్చి కలిసేవన్నీ కూడా కుడివైపున ఉండే ఉపనదులు. ఈ కుడివైపున ఉండే ఉపనదుల్లో ఇంపార్టెంట్ ఏంటి? తీస్తా నది. ఈ తీస్తా నది భారతదేశంలో ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది అన్నప్పుడు సిక్కిం, వెస్ట్ బెంగాల్ గుండా ప్రవహిస్తుంది. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి లోహిత్ అనే నది ఇంపార్టెంట్. ఈ లోహిత్ అనే నది ఎడం వైపున ఉండే ఉపనది. ఈ ఎడం వైపున ఉండే ఉపనదుల్లో లోహిత్ అనే నది ఇంపార్టెంట్. సింపుల్ గా ఈ లోహిత్ అనే నది చూడండి, ఓన్లీ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో గుండా మాత్రమే ప్రవహిస్తుంది. సో ఇలా మనకి చైనాలో గుండా వచ్చి అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. సో ఇలా వచ్చి అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. ఇదే మనకి లోహిత్ అనే నది, లోహిత్ అనే నది. సో ఈ లోహిత్ అనే నది పైన మనకి భూపేన్ హజారికా బ్రిడ్జ్ అనేది ఉంది. ఇది మనకి ఇండియాలోనే సెకండ్ లాంగెస్ట్ రోడ్ బ్రిడ్జ్ అనమాట. సో ఇండియాలోనే మనకి second longest road bridge. First అయితే అటల్ సేతు, సెకండ్ అయితే భూపేన్ హజారికా. సో భూపేన్ హజారికా మనకి భారతరత్న కూడా వచ్చింది కదా 2019లో. సో భూపేన్ హజారికా అనేది మనకి లోహిత్ అనే నది పైన ఉంటుంది. సో ఇది మనకి second longest road bridge, 9.15 kilometres ఉంటుంది. 9.15 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. సో ఇట్లా మనకి వచ్చి కలుస్తుంది అనమాట. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ బ్రహ్మపుత్ర నది పైన మనకి బోగీబీల్ బ్రిడ్జ్ అనేది ఉంది. ఇది longest rail cum road bridge. So ఇది మనకి బ్రహ్మపుత్ర నది పైన ఉంటుంది. Longest rail cum road bridge ఇది బ్రహ్మపుత్ర నది పైన ఉంటుంది. ఇది 4.95 కిలోమీటర్స్ ఉంటుంది. 4.95 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. సో ఇది మనకి కొన్ని బ్రహ్మపుత్ర నది వాటి యొక్క ఉపనదులు గుర్తుపెట్టుకోండి. అందులో తీస్తా నది, లోహిత్ నది. లోహిత్ నది పైన భూపేన్ హజారికా బ్రిడ్జ్ ఉంది. బ్రహ్మపుత్ర నది పైన బోగీబిల్ బ్రిడ్జ్ ఉంది, longest rail cum road bridge. తర్వాత తీస్తా నది అనేది ఇంపార్టెంట్, భారతదేశంలో రెండు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. సో బ్రహ్మపుత్ర నది గురించి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంతవరకు నేర్చుకుంటే సరిపోతుంది. మీరు కంప్లీట్గా డెప్త్గా నేర్చుకునేటప్పుడు జాగ్రఫీలో ఇంకా కొన్ని పాయింట్స్ మీకు యాడ్ అవుతూ ఉంటాయి. సో మనం జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి సో ఇంతకు మించి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవి నేర్చుకుంటే మీకు వీటి తర్వాత నదీ తీర నగరాలను వస్తాయి, రివర్ సైడ్ సిటీస్, దాని తర్వాత ప్రాజెక్ట్స్. ఇవన్నీ మనం జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పుకుంటాం. సో ఇక్కడ ఏదైతే ఆర్డర్ ప్రకారం ఇండస్, బ్రహ్మపుత్ర, గంగా, శబర్మతి, మాహి, నర్మదా, తపతి ఇలా ఎలా అయితే నేర్చుకుంటున్నామో ఇదే ఆర్డర్ ప్రకారం మనం నదీ తీర నగరాలు నేర్చుకుంటాం. అదే ఆర్డర్ ప్రకారం ప్రాజెక్ట్స్ నేర్చుకుంటాం. సో అక్కడ మీకు అర్థం కావాలి అంటే ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ తెలియాలి. సో ఇప్పుడు నేను ఎంతవరకు డ్రా చేసిన మొత్తం నేను ఇక్కడ మళ్ళీ ఒకసారి గీస్తున్నా. సో ఇక్కడ మనకి కైలాస పర్వతాల్లో ఇది మానస సరోవరం సరస్సు దగ్గర నుంచి ఇలా సింధు నది ఇలా ప్రవహిస్తే, సో ఇలా మనకి దానికి ఆపోజిట్ గానే మనకి జన్మించి బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా ప్రవహిస్తుంది. సో ఇదేమో మనకి లోహిత్ అనే నది, ఇదేమో తీస్తా నది, సో ఇదేమో గంగా నది. గంగా నది రెండింటిగా విడిపోతుందని చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ క్లాస్లో మనం గంగా నది గురించి డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. ఇక్కడ ఒక ఐడియా రావడం కోసం గంగా నది కూడా చెప్పాను. దాని తర్వాత మనకి సట్లేజ్ మనకి చైనా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్. సట్లేజ్లో కలిసేది బియాస్ ఒకటి, చినాబ్ ఒకటి, చినాబ్లో కలిసేవి జీలం ఒకటి, రావి ఒకటి. సో ఇది మనకి సింధు నది, బ్రహ్మపుత్ర నదికి సంబంధించి. సో ఇప్పుడు ఈ వీడియోలో ప్రీవియస్ ఎగ్జామ్స్లో బ్రహ్మపుత్ర నది పైన అడిగిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. When Brahmaputra enters Arunachal Pradesh of India it is called. So ఏమని పిలుస్తున్నారు? బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఏమని పిలుస్తున్నారు? Second one, in which state does the Brahmaputra river enters after taking a U turn at Namcha Barwa?
సో మనకి నాంచా బర్వా అనే పర్వతం ఎక్కడ ఉంది, ఎక్కడ మనకి బ్రహ్మపుత్ర నది అక్కడ యూటర్న్ చేసుకుంటుంది అనేది చెప్పండి. తర్వాత third one, which of the following rivers flows through both the state of West Bengal and Sikkim? So ఇందులో ఏ నది మనకి వెస్ట్ బెంగాల్ అండ్ సిక్కిం గుండా ప్రవహిస్తుంది? Fourth one, which river is known as Tsangpo in Tibet and Jamuna in Bangladesh? So Tsangpo, టిబెట్లో Tsangpo అని ఏ నదిని పిలుస్తారు, బంగ్లాదేశ్లో జమున అని ఏ నదిని పిలుస్తారు? ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ మీరు చూసినప్పుడు లాజిక్గా ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర గురించి చెప్పుకున్నాం కాబట్టి బ్రహ్మపుత్ర అనే చెప్తారు ఆన్సర్. అంటే మీరు ఇక్కడ ఆన్సర్ ఐడెంటిఫై చేయడం కోసం నేను ఈ క్వశ్చన్స్ ఇవ్వట్లేదు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం నేను ఈ క్వశ్చన్స్ అనేది మీకు ఇస్తున్నా. సో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్లో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. ఎంతమంది అయితే ఆన్సర్స్ చేస్తున్నారో అంతమంది మాత్రమే మీరు ఫాలో అవుతున్నట్టు. ఇవన్నీ కూడా నేను సొంతంగా ఏమి ఇవ్వలేదు, అన్ని SSC రైల్వేస్లో అడిగిన క్వశ్చన్సే తీసుకొని నేను మీకు ఇక్కడ ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ అనేవి వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో మనం నెక్స్ట్ వీడియోలో గంగా నది గురించి డిస్కస్ చేసుకుందాం. సో మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకోండి, మ్యాప్లోనే ప్రాక్టీస్ చేయండి. వీడియో 1 దగ్గర నుంచి చూడండి, మీకు 100% క్లారిటీ వస్తుంది. సో టోటల్గా మీకు 100 వీడియోస్ నేను చేస్తాను. Okay friends, thank you.